ప్రేయర్ అయిపోయే వరకు మధ్యాహ్నం 1:30 అయిపోయింది. ఇంకా నేను బిర్యానీకి కావాల్సినవన్నీ ముందే రెడీ చేసి పెట్టుకున్నాను కదా. ఇక మధ్య మధ్యలో వచ్చేసేసి బిర్యానీ అయితే తాలింపు వేసేసి దమ్ పెట్టేసాను. ఇంకా 1:30కి సేమ్ బిర్యానీ అయిపోయింది, అలాగే ప్రేయర్ కూడా అయిపోయింది. ఏదైనా దేవుడు మనకిచ్చిన సమయంలో దేవునికి ఇవ్వాల్సిన సమయం మనం ఇచ్చి తీరాల్సిందే. దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని ఎవరు దొంగిలించడానికి వీల్లేదు. ఇక అట్లా అని చెప్పేసేసి ఇంట్లోనే ఉన్నాను కదా అనేసి మంచిగా ప్రేయర్లు అయితే పార్టిసిపేట్ చేశాను. బిర్యానీ అయిపోయింది. అలాగే బిర్యానీలోకి రైతా కూడా రెడీ చేశాను. ఇక 2 గుడ్లు అయితే పగిలినాయి. మా పెద్దోడు గుడ్లు వేస్తే 2 పగలగొట్టాడు. ఇక అవైతే ఆమ్లెట్ వేసేసుకుంటున్నాను. మళ్ళీ పాడవుతాయేమో, ఎండలు బాగున్నాయి కదా అని చెప్పేసేసి ఆమ్లెట్ వేసాను. పిల్లలకి బిర్యానీ వేసి పెట్టేసేసాను. ఇంకంతే, మధ్యాహ్నం అందరం తినేసేసాము. తినవన్నీ తోముకొని మళ్ళీ కడిగేసేసుకొని మళ్ళీ కిచెన్ అంతా నీట్గా సర్దుకొని ఇట్లా ఉందన్నమాట. హాలిడే అనేసి ఇంటి దగ్గర ఉంటామే కానీ పనులు చేయలేక చచ్చిపోవాలా. పనులన్నీ రెడీ చేసేసుకొని ఇంకా ఇంట్లో అన్నీ సముదాయించుకొని చేసేవరకే మధ్యాహ్నం 3:30 4 అయిపోయింది. ఇక మధ్యాహ్నం పచ్చడికి ఎండబెట్టాను కదా ముక్కలు, ఇక వాటిని తీసుకొచ్చేసేసి పచ్చడి రుబ్బుదామని ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. అంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.